మన గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని గడిచిన వారం రోజుల నుండి ఇంకొక వారం రోజుల వరకు కార్యక్రమాలు ఉన్నాయి. పదిహేడో తారీఖు నుంచి రేపు అక్టోబర్ రెండో తారీఖు వరకు ఆ కార్యక్రమాల్లో భాగంగా ఇప్పటివరకు రక్తదాన శిబిరాలు అవి నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉచిత వైద్య శిబిరం, ఆ ఉచిత వైద్య శిబిరంలో బ్లడ్ టెస్టు, అలాగే షుగర్ టెస్టు, బీపీ టెస్టు ఇవన్నీ కూడా ఇక్కడ డాక్టర్ గారు వాళ్ళు వచ్చి నిర్వహిస్తున్నారు. మరి సుమారు వంద మందికి పైగా ఈ కార్యక్రమం అది టెస్టులు చేయించుకున్నారు. ఏదేమైనప్పటికీ వేళ మనం ఏదేమైనప్పటికీ వేళ మనం గర్వించవలసిన విషయం ఏమిటంటే, ఒక ప్రపంచ నాయకుడిగా మన భారతదేశ ప్రధానమంత్రే కాదు నరేంద్ర మోడీ గారు, ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించి భారతదేశ నాయకుడు అంటే ఈయన, ఈయన చూసే మిగతా వాళ్ళు నేర్చుకుంటారు మిగతా దేశాలు కూడా. అంటే మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఆ స్థాయికి తీసుకొచ్చారు భారతదేశాన్ని. గతానికి ఇప్పటికీ పోలిస్తే భారతదేశం యొక్క విశిష్టత అన్ని దేశాల్లోనూ తెలిసింది. అటువంటి మహానాయకుడు మనకు దొరకడం చాలా అదృష్టం. కాబట్టి భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన నరేంద్ర మోడీ గారు ఇంకా కొన్నాళ్ళ పాటు, అంటే చాలా కాలం పాటు అన్నమాట, భారతదేశ ప్రధానమంత్రిగా ఉండి ఇంకా దేశాన్ని అభివృద్ధి పథంలో పయనించాలని అందరం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, ముఖ్యంగా మా తుని భారతీయ జనతా పార్టీ నాయకులు మరి ఇక్కడ వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా చేయవలసినవి కూడా చాలా ఉన్నాయి. ఇంకో వారం రోజులు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.